హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు సండే కదండి. ఈరోజు స్పెషల్ రొయ్యల కూర. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. మాకు తెలిసిన వాళ్ళకి రొయ్యల యాచరీ ఉందండి. టైగర్ రొయ్యలు పంపించారు, చాలా పెద్దవి. ఐస్లో పెట్టి బాక్స్ ప్యాక్ చేసి పంపించారు. వాటిని ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మొత్తం వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. కొంచెం ముదర రొయ్య కదా, రొయ్య పలంగా అయితే ఉడకదనేసి నేను పీసులు కట్ చేసుకున్నాను. ఒక్కొక్క రొయ్యని 4 పీసులుగా కట్ చేసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం పిసికేసి ఒక 2 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి ఈ పక్కన పెట్టుకున్న రొయ్య ముక్కలను అందులో వేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించాలి. వేయించితే అప్పుడు రొయ్యల్లో వాటర్ అంతా వచ్చేస్తుంది, స్మెల్ కూడా రాకుండా ఉంటుందండి. రొయ్యలు కొంచెం స్మెల్ వస్తాయి కదా, ఇలాగ వేయించి తీస్తే వాసన అనేది లేకుండా కూర రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా తీసి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర గ్రేవీ కోసం అల్లం, వెల్లుల్లి, ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని దాల్చిన చెక్క, లవంగ, యాలకులు మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసేటప్పుడు కొంచెం మసాలా సోంపు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. మసాలా కోసం ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ ప్యాన్లోను నూనె వేసి వేడెక్కిన తర్వాత కొంచెం జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు వేస్తే కూర పిల్లలు ఇష్టంగా తింటారు, కూర కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. వేయించుకొని పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం అల్లం ఉల్లి ముద్ద చేసుకున్నాం కదా, అది కూడా వేసి బాగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే అడుగంటకుండా ఉంటుంది. వేగిన తర్వాత ఒక టమాటా మిక్సీ చేసుకొని వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలండి. కూరకు తగినంత ఉప్పు కారం కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం రొయ్య ముక్కలు ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చింతపండు పులుసు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడే తగిన నీళ్ళు కూడా కూర ఉడకడానికి ఎన్ని నీళ్ళు పడతాయో చూసుకొని తగిన నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి చూసుకొని ముక్క ఉడికిందో లేదో మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకొని వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.